అలాగే ముఖ్యంగా మీరందరూ చెప్తా వచ్చారు సభ్యులు, మనకు రాయచోటికి మౌలిక వసతులు కావాలా, డబ్బు కావాలా, ఒక నిధి అనేది కావాలా. ఇంత మున్సిపాలిటీకి ఎక్కడ ఒక కాంప్లెక్స్ అనేది లేదని అడుగుతారు కాబట్టి నేను సైతం అంటే నేను కూడా ముందుకు వస్తా. తప్పకుండా మీరే చెప్పండి, రాయచోటిలో ఎక్కడ కడదాం కాంప్లెక్స్ చెప్పండి. ఎందుకంటే గత ప్రభుత్వాలు అన్యాక్రాంతమైన భూములు చాలా ఉన్నాయి. మీరు కూడా ముందుకు వస్తా, మీరు కూడా రండి. ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఇక్కడే ఎంఆర్ఓ ఇక్కడ అక్కడ ఉన్నారు, ఎంఆర్ఓ ఉన్నారు కాబట్టి అడుగుతాను. ఎక్కడైనా రెవెన్యూ ల్యాండ్ రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో ఉండి ఒక 30-40 రూములు తయారైతే ఇక్కడున్న నిరుద్యోగస్తులకు ఒక నిధులు రూపకల్పన జరుగుతుంది కాబట్టి, ఉద్యోగం కాబట్టి మనం మున్సిపాలిటీ నిధులతోనే కట్టించేదానికి సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా చెప్పండి. అదే కానీ ఎక్కడైనా కోర్టు సమస్యలు ఉండండి, మీరు మళ్ళీ తీసుకొని వచ్చి చెప్పి మీరు మేము కొట్టుకునే పరిస్థితి మా దగ్గర తీసుకొని రావద్దని. తప్పకుండా ఇప్పుడు మున్సిపాలిటీకి తప్పకుండా మున్సిపాలిటీ కాంప్లెక్స్ కావాలి కాబట్టి.